కమాన్పూర్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాలను మండల కేంద్రంలో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ అని, రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు కోలేటి మారుతి, మల్యాల రామచంద్రం గౌడ్, నాయకులు మల్యాల తిరుపతి, రంగు సత్యనారాయణ, గడువు కృష్ణమూర్తి, రఫీక్, దాసరి గుట్టయ్య, ఆనవేని లక్ష్మీరాజంతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కమాన్ మండలంలో బాగా పెద్ద మొత్తంలో రైతులు, రైతు నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా హాజరై ఈరోజు రైతు బంధు ఇచ్చిన సందర్భంగా ఎన్నడూ లేని విధంగా ఒక నలభై సంవత్సరాల క్రితం కూడా ఇచ్చిన లేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా పెద్ద మొత్తంలో తొమ్మిది రోజుల కూడా ప్రతి రైతుకు చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యంగా మన గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారి కృషితోటి ఈరోజు తెలంగాణ మొత్తంలోనే పెద్ద మొత్తంలో రైతులకు లాభం జరిగిందని చెప్పక తప్పదు. ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతులు, రైతులు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కార్మికులు, ప్రజానాయకులు అందరూ కాంగ్రెస్ కార్యకర్తలు తోటి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మరి గౌరవనీయ పెద్దలు శ్రీధర్బాబు గారికి పాలాభిషేకం జరిగింది. రైతుల తరఫున, మా తరఫున అందరికీ కూడా వెళ్ళ వెళ్ళ మంచిగా ఉండి మంచి వానలు కొట్టాలని కూడా దేవుని.